Hi friends, narrasathishyadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
అన్నారు అన్నారు
అన్నారు అన్నారు
అన్నారు
అన్నారు అన్నారు అన్నారు
అన్నారు.
అన్నారు చిలకల అన్నారు.
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు,
నాకన్నా ఎక్కువ మీకెవరున్నారు?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
అయ్యో అన్నారు నాదయ్యన్నారు,
అయ్యో అన్నారు నాదయ్య అన్నారు.
చెప్పడి మాటలు చెవులందు పెట్టారు,
చెప్పని మాటలు చెవులని పెట్టారు, మీరు అలకించారు, నవయ మాటలు మీరు అలకించారు.
ఆ నవయ మాటలు మీరలకించాను. అన్నలారా ఒక్కనాడన్నా మిమ్మల్ని వదిలిపెట్టి నేను లేను, నన్ను వదిలిపెట్టి మీరు లేరా అన్నా.
అయితే
అవుటపు రాజాము మీరు వదనంటీరన్నా,
అవుటవు రాజాము మీరు వదలంటీరా,
అవుటపు రాజాము మీరు వెళ్ళిపోతేను.
అవుటవు రాజాము మీరు వెళ్ళిపోతేను.
అన్నలారా మిమ్మల్ని వదిలిపెట్టి ఒక్కనాడు నేను లేను అన్నో. మీరు లేని భోజనం నేను వేయలేదు, నేను తిన్నాకనే మీరు తిన్నారు అన్నాను. నన్ను ఎంతో మంచిగా లాదుకున్నారు, ఎంతో మంచిగా పెంచుకున్నారు అన్నా. మిమ్మల్ని వదిలిపెట్టి నేను లేను అన్నా, నన్ను వదిలిపెట్టి మీరు లేరు అన్నలారా. నేను నడితే నాది కాలుకు మన్నంటూ దాని అరి చేతులల్లో నడిపించిందే అన్నా. మీరు లేకుండా నేనెట్లా ఉండాలి,
మీరు లేకుండా నేనట్లా ఉండాలి,
మీరన్న లేకుండానే నేనెట్లా ఉండాలి?
మీరు లేకుండానే నేనట్లా ఉండాలి.
అన్నలారా మీరు లేకుండా నేనెట్లా ఉంటా అన్నా, మీ అంట నేను వస్తానే అన్నలారా. నేను ఇక్కడ ఉండా అన్నా, మీ అంటే నేనంత నన్ను తోలుకొని పోండి అన్నలారా. ఇక మీ అంటే నేనేమో నేనన్న వస్తాను
మీ నేనేమో నేను వస్తాను.
అన్నలారా. మీరు లేకుండా నేను ఎప్పుడు ఉండలేదు. ఇక నన్ను కూడా బియ్యం పడి తీసుకొని పొమ్మంటుంది సరోజనాదేవిగా.
ఓ చెల్లె, నీకన్నా ఎక్కువ మాకెవరు ఉన్నారు, మాకన్నా ఎక్కువ నీకెవరు ఉన్నారు? చెల్లె సరే మంచిది, మాతోని వస్తురమ్మా అని ఆ చెల్లెని తోలుకొని పెద్దోడు బాణాప మహారాజు తన భార్య దుర్గ సుందరదేవి దగ్గరికి వచ్చి, ఏ దుర్గే
ఎవరు ఎవర్రా?
ఉన్నావా ఇంకా?
ఓ నీ బుచ్చగాల మొందారాలు చంప బుచ్చగాలు కావచ్చు.
నీ అవ్వ ముఖం పాడుగా, నీకు బుచ్చగాడు ఏర్పడతలేడు, భర్త ఏర్పడతలేడు అని నేను వచ్చింది.
అత్త ఎవరు?
నేను
ఆడత్తాడు, ఈడత్తాడు, నా మిండెడత్తాడు.
నా ఆడత్త, నా ఈడత్త, నా మిన్నడత్త. నాకెవర్రా మిన్నడు? నా బంగారం అసలు నాయలేర్రా.
నిన్నగిట్లా
నిన్న గిట్టనే పన్నారా?
ఆ
ఏమంటున్నావు?
నిన్న గిట్టనే పంటే 12 అవుతుంది పెద్దవా. ఓడు వచ్చిండా చెటా చెటా తలుపు కొట్టిండు. ఎవరి వీరా ఇంటి?
ఆ ఆ
ఎవడంటానో లమ్మిడి, ఎట్టెట్ల మనిషివి, ఎలెక్క మనిషివి, నేను కరెంటు బిల్లోని
ఆ
ఏంది రాత్రి?
12 గంటలు కరెంటు బిల్లోని, నువ్వు 6 నెలల బట్టి కరెంటు బిల్లు కడతలేవు, నీ అవ్వ కడుపు కాల ఏడవంటున్నావో ఏడుంటున్నావో నాకు దొరుకుతలేవు, నీ అక్క నైట్ వస్తేనే దొరుకుతావా అని వచ్చినా కరెంటు బిల్లు కడతావా కరెంటు విక్కపో అన్నాను.
అవు అవు
ఆ
అబ్బ నీ మొలదారం దెంప, కరెంటు బిల్లు అని ఎవడన్నా చిన్న ఆయన పొద్దరాక రావా, నేను ఒంటరి మహిళను,
ఆ ఆ పోతుంది దగ్గర రావాలి.
ఏ నేనైనా
నువ్వు లేనప్పుడు
నువ్వు లేనప్పుడు ఎప్పటికి నన్ను పట్టుకునే ఉంటావా?
లేనప్పుడా?
అట్టిగా అపర్తన అవుతుంది నాయన, అట్టిగా అపర్తన అవుతుంది.
ఆ
సరే సరే.
దేహ పీకవత విక్కపోరాన్ని కరెంటు వాడు వచ్చిండు, కరెంటు విక్కపోయింది.
ఆ ఆ
మళ్ళా గిట్ల వన్న 2:30 అవుతుంది నా ఇట్లా.
ఆ
మళ్ళీ వాడు వచ్చిండు, ఆ చెటా చెటా తలుపు కొట్టిండు.
ఆ ఆ
మళ్ళీ ఎవరికి రాయింటి? ఎవడంటారు వాళ్ళు అమ్మిడి,
లమ్మిడంటే ఇంటి పేరా?
ఏ మొర వాళ్ళ మొలదారాలు దెంప గట్ల అంటారు, ఏ మొర వాళ్ళ తాలుగో చెయ్య గట్ల అంటారు.
మరి వచ్చినాడు వాళ్ళ లమ్మిడి అంటుండు.
ఇక ఏ ఇంటి పేరు లేదురా కొడుక, మా ఇంటి పేరా మా భూసవనోళ్ళు, నా ఆయన పేరు
మరి ఇంటి పేరా అయిందా? ఏం పేరు మీ ఇంటి పేరు?
ఎవరో కానీ
ఇప్పుడు
ఎవరి రాయింటి? ఎవడంటాను వాళ్ళు అమ్మిడి, ఎట్టెట్ల మనిషివి, ఎలక్క మనిషివి, నేను డిష్ బిల్లోని 9 నెలల బట్టి నీ ఇంట్లో డిష్ బిల్లు ఉన్నది, ఇగ కడతావా అగ కడతావా అంటే ఇగలేదు అగలేదు, మరి డిష్ బిల్లు కడతావా డిష్ విక్కపో అన్నాను. ఒరి నీ మొలదారం దెంప కాదవ్వా, ఎంత పని చేతివి, ఎవడన్నా డిష్ బిల్లు అంటే పొద్దురాక రావా, ఓ సాయంత్రం రావా, గీ దొంగన తర్రలంచగాడిది, కరెంటు పోయినాక డిష్ ఉండేందుకు లేకెందుకు, దేహే పిక్కబోత విక్కపోరాని
పోతుంది దగ్గర రావాలి రావాలి. అంతే మరి.
మంచంలో వండే
మంచంలో వండే
అయితే
గురుకొట్టుకుంటా
బేడం పెట్టుకొని 2 బేడాలు పెట్టిన. ఇక డిష్ వాడు వచ్చింది, డిష్ విక్క పెడిచింది ఆయన. పోయినాక మళ్ళా 3:30 అవుతాను, మళ్ళీ వాడు వచ్చింది, అచ్చట అచ్చట తలుపు కొట్టి మళ్ళీ వరివిరా ఇంటి.
మళ్ళీ వాడే
ఎవడంటాను వాళ్ళు అమ్ముడి, తోలు మందపుదానా బాగా దున్నపోతు పలిచినట్టు పలిచి బాగా తినుకుంటూ పంటున్నావు, బండి లేదు పాట లేదు, నీ అవ్వ కడుపు కాల. నేను సఫాయి పోసిగాన్ని సర్పంచ్ సాబ్ అన్నాడు కాదా, 2 ఏళ్ళ బట్టి సఫాయి పోసి కాదు కరెంటు బిల్ నల్ల బిల్లు ఎందుకు కట్టదిరా, దాన్ని ఇలా ఆఫీస్ కాడికి గుంజుకురా పోలే ఆమెడికే, లేకపోతే నేను నౌకరి వీకెత్తాను అన్నాడు.
లేకపోతే నీ ఉద్యోగం.
దశవంతురాలు నువ్వు చేయబట్టి నా నౌకరి వీకెత్తానట, నా పొరగాల వాళ్ళ మన్ను పడుతుంది, మరి నల్ల బిల్లు కడతావా నల్ల విక్కపో అన్నాను. నీ మొలదారాలు తెంప మీరు ముగ్గురు ఒకటైనారు, నా మీద గింత కత్తిని కొడతారు. నేను లేడీస్ అయితే
నువ్వు లేడీస్వే.
లేడీస్ అయితే దేహ పీకవత విక్కపోరాన్ని.
అవు అవు
ఎండాకాలం దినం ఏ ఇంటికి పోయినా కుండ నీళ్ళు తెచ్చుకున్నా సంసారం నడుతుంది.
అవు
దేహ పీకవత విక్కపోరాన్ని. నల్లోడు వచ్చిండు నల్ల విక్కపోయిండు, దిశోడు వచ్చిండు దిశ విక్కపోయిండు, కరెంటు వాడు వచ్చిండు కరెంటు విక్కపోయిండు.
మరి ఈడొచ్చి
మరి ఇప్పుడు ఈడొచ్చిండు.
ఏయ్ అమ్మా, నీ పుస్తక మాటలు లేకపోతే నేను
నీ
నేనే ఇంటోని.
నేను
నీ మొగన్ని వచ్చిన నీ మొగన్ని
వాడు సల్లంగా ఉండన్నానే నా పుత్తేలను తీసుకుపోయి డీపిరిజిలో పెట్టినా.
మరి కరెంటు పోతున్నా పిల్ల
మాట మాట కరెంటు పోతుందా అని ఇనుకుడు గుంతలో పెట్టినా.
నయ్యం ఇంకా
అల్ల చల్లగుంటాయి.
చూడు ఆ చల్లగా ఉంటే ఈయన చల్లగా ఉన్నట్టు.
అవు ఆహా.
ఇక నా వాడే వచ్చిండే నావా ఓ నావా, నానోటే చెడాకంత చక్కెర పోయినే నావా ఓ నావా. వస్తున్నా ఆగండి.
దా రాని
చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, సిడీల ఎకురో చిన్నదోరా బంగుల కాడ. చిన్నదోరా బంగుల కాడ, చిన్నదోరా బంగుల కాడ, సిడీల ఎకురో చిన్నదోరా బంగుల కాడ. ఏ సిటిలేతే సంగిల మంది, సిటిలేతే సంగిల మంది, బలరాలు సిటిలేతే సంగిల మంది.
మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం, మంది చూస్తే నాకేం భయం.
ఓయ్ ముచ్చటాడితే మాయన్నలు, మరణాలు తరురా ముచ్చటాడితే మాయన్నలు.
నీ అన్నలు నా బామ్మలు, నీ అన్నలు నా బామ్మలు, నువ్వేమన్నారే? నీ అన్నలు నా బామ్మలు.
పెద్ద దోరా బంగుల కాడ, పెద్ద దోరా బంగుల కాడ, రోజు గలవకురో పెద్ద దోరా బంగుల కాడ.
నిన్ను చూడాలి చాముండా, నిన్ను చూడాలి, నిన్ను చూడాలి చాముండా.
రోజు కలితే మా డాడీ డాడీ
బావలు మన డాడీ అంటారు, మన మీ డాడీ
డాడీ మరి డాడీ అయిలయ్యా ఏంది బిడ్డ అంటాడు?
అంటాడు అంటాడు.
నిన్ను జరిగా జరగని బిడ్డ నిన్ను చూస్తాను బిడ్డ అంటాడు. ఆ ముచ్చటాడితే మా డాడీ మరణాలు తరురా ముచ్చటాడితే మా డాడీ.
మీ డాడీ నల్లేమంటాడే నీ డాడీ నల్లేల బాబా.
ఏంది ఏం పుట్టింది?
ఎవరప్పని గడితే పనులు లేకుండా
ఒకరికి 9,000. ఏంది ఏం పుట్టింది?
ఏయ్ ఓషుడు ఇవారాక ఎంతసేపు?
ఓ గుర్రం గుర్రముతికి బట్ట కట్టినట్టు సిన్సియర్ లేదు, మన లేదు, చదువుకున్నోడు కాదా,
ఏయ్
స్టైల్
స్టైల్ లేదు, మన లేదు, మశానం లేదు.
నాకే స్టైల్.
ఏంది ఎట్లా
వదినమ్మ
ఉండు నువ్వు ఇక్కడ ఇద్దరాలు మొదలు మాట్లాడుకోగా నువ్వు వినాక నా
నేను ఎంతసేపు? ఏయ్
మీరు ఇంటారా? మీరు ముగ్గురు ఇంటారు. ఆడు ఆడు ఈడు ఈడు ముగ్గురు.
నేను ఎంతసేపు ఇంటికి వస్తే కుక్కలంటాను, నక్కలంటాను, ఎవడో అంటాను, ఆడెవడో సఫాయి పోసాడు.
ఏంది ఎందుకు? అయ్యో గీళ్ళే మల్లేశ నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడిపోని నీడనైతిరా.
మధురాలి వీరలకు మనసాయనా మధురాలి వీడిపోని నీడనైతినే.
మల్లేశో నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడిపోని నీడనైతిరా.
ఓ మధురాలి వీర నాకు మనసాయనే, ఓ మధురాలి వీడిపోని నీడనైతినే.
నేను కోరుకున్న దాన్ని బట్టిరా మల్లేశో, అరే మల్లేశో నీ మీద నాకు మనసాయరా, మదిలో నా నిన్నీడిపోని నీడనైతిరా.
నేను మళ్ళీ సార్
మలసాలి వీర నాకు మనసాయరా, మధురాలి వీడిపోని నీడనైతిరా.
నీకా నాయన లేరా? ఏంది నల్లుకుంటాడు? ఇవాళ ఏమరమని మీద చేయొస్తాను. అయ్యో ఇవాళ ఏమరము?
అన్నయ్య వదిన కొట్టు.
ఆగు ఆగు, ఇవాళ ఎవరో నల్లుకుంటాడు?
ఏమరే ఎవరు
ఇవాళ ఎవరో నీకు తెలుసా?
శనివారం పడుతుందా?
ఇవాళ శనివారం, మళ్ళీ శుక్రవారం లక్ష్మీదేవి కుక్క పొద్దు కాదా?
పల్లె పల్లె
నువ్వా? మరి శనివారం,
శనివారం వెంకటేశ్వర్ల కుక్క పొద్దు, సోమవారం నాయనరో నాయనరో ఆదివారం మల్లన్న దేవుని కుక్క పొద్దు, తిరువారం ఉంటే నీ మొదలు చెప్పాలి.
సోమవారం, ఆదివారం, ఆదివారం మరి సోమవారం
సోమవారం నాయన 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 నాయనరో నాయన అంటే ఎవడాలి రాజన్న?
నాయనంటే మీ నాయనమ్మా నాయన దారుణ
కొత్త దారుణం అయితే 750, పాత దారుణాన్ని 350, రేగ్గా పిండి బత్తాల దారం. నీ మొదలు దారం నింప, నీ ప్రాణం మంచిగా ఉండన్నానే నేను దారుణం చేసుకోలేదు. ఇదంత లింగంకాయ
చిన్నగా అయితే
చిన్నగా అయిందా?
స్టైల్ ఇదే.
అయితే సాంబమూర్తి సాంబమూర్తి దారుణం చేయమని ఎవడాడ పోతే 41 సంవత్సరానికి 3 సార్లు వస్తావు, దారుణానికి ఎందుకు పెరిగిపోతుంది? లింగంకాయ ఉడతలు కదా కొరకపోయినట్టు కొరకపోతుంది అని ఓ పెద్ద లింగంకాయ వేసిండు మెట్ల కాడ.
మెట్టగాడు ఏమన్నాడు?
మెడలేసుకుని లేదు ఇక.
ఆ మెడలు లేదు, జేబులు వేసుకుంటానన్ను. ఇక అన్నాక ఇక ఏమన్నాడంటే ఇక సోమవారం నాడు బొట్లు పెట్టి పెద్దార తడకకు తలిగెత్తానన్న.
ఏమన్నాడు? ఆ తడగకెందుకో తలగేసుడు.
ఇక ఎందుకంటే పొద్దుకంగా బొచ్చ మీద ఉంటే ఒత్తుకపోదు, కేర్లెస్ ఇట్లేస్తా.
ఓ నీకు ఒతకపోతుంది బాగానే.
సోమవారం నాయన దినం ఒక్క పొద్దు, మంగళవారం కొండగట్టంజన్న కుక్క, బుధవారం అయ్యప్ప షిరిడి సాయిబాబా.
మంగళవారం, మరి బుధవారం, బెస్తవారం, మళ్ళీ శుక్రవారం వచ్చి మరి ఈ దేవుడు ఎప్పుడయ్యా?
ఎన్నడ కొట్టింది
కాదు
దుకాణం బంద్ అయిందా? ఓ నువ్వు చేసిన పురుషోత్తమా అని ఇంకా చెప్పుకుంటున్నావు.
తర్వాత
ఏ అమ్మా నీ లగ్గం అవుతుంది అనుకుంటున్నాను కాదు కానీ
ఏంటి ఏం ఇంకా తోటలు ఇవి అంటారా? ఎవరి రూలాలు ఉన్నారు ఇవి అంటారా? రీతి రాకనా బల్ల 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 చాటర్ ఓ వీళ్ళు మొదలారు పో వీళ్ళు తొంగ మంచి అయితే తొంగ చూస్తావా?
అన్నా ఏందే లొల్లైతుంది వాటిని
ఇలా అన్న పైన మాట్లాడుకోంగా చూడచ్చా?
అయితే కానీ నా చెల్లె వల్ల తోలుకున్నాం. మేము అవుట్ ఆఫ్ రాజ్యం పోతున్నాం, ఉద్యోగం వచ్చింది మాకు.
ఎటు
నా
పోతానన్నోళ్ళు పోతున్నాను అని పడుతుంది. పోతే ఇప్పుడు
ఎంతైనా నువ్వు పెళ్ళాన్ని కాదా, నేను మొగన్ని కాదా, నీతో ఒక మాట చెప్పాలని వచ్చింది.
నువ్వు చెప్పిపో అన్నాను. నేను ఎప్పుడన్నా 15 రోజులు తిరిగి వచ్చిరాక నీకు చెప్పిపోతానా?
15 రోజులు
ఈయన మొగోడు పోతాడట, పిల్లలతో చెప్పాలట.
ఆధార్ కార్డు ఎటుపోతాను, ఎటుపోయినవే
పిల్లలు నేను 15 రోజులు రాక ఊరికి అటో ఇటో తిరుగుతా కానీ
ఆధార్ కార్డే
ఆధార్ కార్డు
ఆధార్ కార్డు పట్టుకున్నాను అనుకో, ఆ ఇంటి బ్యాగ్ జబ్బకేసింది అనుకో, చెంగో బిల్ల
ఏది మీ చిన్న ఇంటికి పెద్ద ఇంటికి తిరిగేస్తాను.
ఏ పుల్లు.
హైదరాబాద్ పోయి చీర కూడా కొనుక్కొచ్చుకున్నాను.
నిన్న నిద్రపాట పోయి నిద్రపాట నుంచి చంపుకుంటా పోయి కారపొడి పట్టించుకురాలేదా?
ఏది ఫ్రీ టికెట్ ఇక్కడ
ఆధార్ కార్డు మిరపకాయలలో వారు వేసుకున్నారు సచ్చిన ముడికి తెచ్చుకుంటున్న బస్సులా అక్కడి వేరే టికెట్ అంటే అదేసి అయ్యో అనుకుంటా వేడి కండక్టర్ తెలిసింది.
అలా ఇట్లా చేసినావు నువ్వు. అందుకొరకే నీకు ఒక మాట చెప్పాలని వచ్చినా.
ఓకే. మరి మేము లేవానే చెల్లెకి
నా చెల్లె నా తమ్ముడు ఎంబడి పెట్టుకొని పోతానా, నేను భార్య అని చెప్తాను.
అడవిలో ఎక్కడ?
ఇవాళ ఆడిళ్ళని తీసుకొని పోవాలంటే మొగోళ్ళు ఓటాల్లో తింటారు, మూట బర్రాల్లో అంటారు. మీ ఆడి మీతోటి మీ చెల్లె ఉండచ్చా చెప్పు. ఆడోళ్ళ మరో ఆడోళ్ళ కెరక, మొగోళ్ళ మరో మొగోళ్ళ కెరక.
కానీ చెక్కపోదాం.
నేను మా చెల్లెని తీసుకుపోతానే.
అటు మేము లేవను, మేము లేము, మేము అసంటోళ్ళం, మేము ఇసంటోళ్ళం, మేమన్నా సంసారం అంటారు.
మేము లేమా? మేము అసంటోళ్ళం, మేము ఇస్తుంటాం, మేము సంసారం.
పోతే మొత్తం సర్కారు కంపెనీ.
కరెక్టేనా?
కళ్ళద్దాలు పెట్టుకున్న వాళ్ళ పని అయ్యముర్రా.
ఎందుకే?
ఎందుకో
అద్దాలు చూస్తాయి, కళ్ళు మూస్తాయి.
ఆగో
ఇక మనమేమనుకుంటాం, కథ ఇంటారు కావచ్చు అని మనం అనుకుంటాం. లోపల కళ్ళు మూస్తాయి, అద్దాలు చూస్తాయి. సాటికల్లా ఆడిదాన్ని మీ అవ్వ తాళశైల గుత్తి నా చేతిలో రాలేదా?
ఏం గుర్తి మీరు తలాలి నీకు ఇచ్చిర్రే మా అవయ్య అన్నాడు.
తాళశైల గుత్తి నేను ఒక్కసారి నీకు లంగ పేరు తెచ్చిందా, ఒక్కనాడు నీకు దొంగ పేరు తెచ్చిందా?
లేదు లేదు
ఇప్పటికి నా అవ్వగారింటికి పోతే శివశాన్ని ఎత్తుకచ్చుకుంటా నేను.
ఏ దొంగ
దొంగ అంటారు అవ్వగారింటి కాడ శివశ ఎత్తుకచ్చుకుంటే దొంగ అంటారా?
మా నాన్న రా.
మొన్న మా వదినలు అన్నారు కదా, మా మరదళ్ళు గిట్ట ఆడిబిడ్డ ఆడిబిడ్డ నీ గుణం మంచిది కాదు, నువ్వు మాట మాటకు మా ఇంటికి రాక ఇంటే నేను ఇచ్చే దారి పండు ముత్తైదను, నేను నిండు ముత్తైదను.
ఆవు ఈ అబ్బా ఆవు
ఇక మొన్న మా వదినల్ల మా అవ్వగారింటికి పోయినాక మా వదినే కొత్త కొత్త లంగలు 8 లంగలు ఉతుక్కొని బంగుల మీద తీగ మీద లారేసుకున్నది.
ఆవు
బాగా చూసిరా, ఆమె బాత్రూంలో వేయనాక దబా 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 దబ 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 దబా బంగులు ఎక్కి 8 లంగలు బుట్టలు పెట్టుకొని చెంగ పిల్ల ఇంటికి వచ్చి పడ్డా.
ఎక్కి ఆ లంగ దొంగ.
ఏ లంగ దొంగ కాదు బస్సు.
ఇక నాద నాకు ఎవరయ్యా ఓ నాదా, నాకు ఎవరెక్కువ ఓ నాదా, ఇక నాద నీకు ఎవరయ్యా ఓ నాదా, నీ చెల్లి ఆడవయ్యా ఓ నాదా. మగవాడు హోటల్లో తింటాడు, మూట బర్రల్లో అంటే నడుతుంది కానీ ఆడపిల్ల నడుతుందానయ్యా.
చిన్న పెద్ద
నీ చెల్లను నేను అటువంటి ఇంటిలో పడ మేము ఏడుగురు అక్క చెల్లెళ్ళము. నీ చెల్లను ఇన్ని రోజుల బట్టి ఏమన్నా మరక వచ్చిందా? నీ చెల్లకు అటువంటి కానీ మేము ఓలు పాలు తాగిస్తున్నాం, ఓలు అన్నం తినిపిస్తున్నామయ్యా.
బడి పోతే బడి ఉన్నది, గుడి పోతే గుడి ఉన్నది.
ఎంతైనా కానీ మీరు మీ తమ్ముల తీసుకొని గండికోట నగరంలో అక్కడ ఉద్యోగం చేసి డబ్బు ధనధాన్యం పట్టుకోనట్టే ఇక్కడ మీ చెల్లె పెరిగి పెద్దదవుతుంది. కోట్ల శ్రీమంతునికి ఇచ్చి కాళ్ళు కడిగి కన్యదానం చేస్తే నీకు పేరుంటది, నాకు పేరుంటది, ఇద్దరికి పెద్ద వదిన పెద్దన్నా అని.
ఇక బామరాల చిన్నదానా నా భార్య, నువ్వు ఎంత మంచిదాని అమ్మా ఓ బామా.
నా గుణం తెలియదా?
బామా నాకు రాని ఆలోచన నీకు వచ్చింది కాబట్టి అన్ని పూలు వేరైన అర్థములు రెండు ఆడవాళ్ళ మర్మం ఆడవాళ్ళ కెరక, మొగిలి పూలు వేరైన మోసములు రెండు మగవాళ్ళ మర్మం మగవాళ్ళ కెరక అని అంటారు. మీరు మొగళ్ళు, మీ చెల్లె ఆడది, ఆ ఆడోళ్ళ గుణం ఆడోళ్ళ కెరక అన్నావు కాబట్టి ఇక మేము మా చెల్లెను నీ దగ్గరనే ఉంచుతాము. కానీ ఇన్ని రోజుల బట్టి సాధినవు, పెంచినవు, పెద్ద చేసినవు.
చెల్లెకి
కానీ మా చెల్లెకి ఏదైనా అతివారం వచ్చినట్టయితే మా చెల్లె కాళ్ళ కాడ నిన్ను కరకర గొంతులు వద్దనే ఓ దుర్గ సుందరి. చెల్లె పైన చెల్లె
అన్నయ్య
పెద్దవాదిని అంటాను కదంటే, మరి నాదాయి వల్ల మీ చెల్లె ఆడపిల్లనయ్యా అక్కడ పోయిన కాడ స్నానం చేయంగా లంగ మర్చిపోతున్నా, చీర మర్చిపోతును, మీరు మొగోళ్ళు ఎట్లా పట్టుకుపోతారయ్యా? అద్దు మీ చెల్లెలు ఇక్కడనే ఉంచిపోర్రి, మేము లేమా అని బాధపడుతుంది. వదిన దగ్గర నువ్వు ఉండే ఓ చెల్లె నువ్వు.
వదినమ్మ
మా పెద్దవాది మంచిది.
ఆడబిడ్డ నువ్వు సంసారం వెళ్ళాలి. ఈ మరుదుల పొలగాళ్ళు చిన్నోళ్ళు అప్పుడు నాకు లగ్గమైనప్పుడు ముంటికి లాగేదొడగలేక గీడైతే వేసుకోలే. అప్పుడు సంసారం పెరగన్నా అని నేను గిట్ట కొంగున కాదు.
సంసారం పెరగల్లా బొమ్మనాడు తెచ్చుకొని పొద్దుని మా పోని పోయి
నువ్వు గ్యాస్ లీక్ అవుతుంది మరి.
మొత్తం మంచిగా అంటాను.
కానీ
మరి కట్టిస్తావు మరి.
బొమ్మనాడు చుట్టుకొని పొద్దుని మా పోని పోయి
ఆ గిట్ట కొంగునాడు చుట్టుకొని నేను పొద్దుని మాపోని పోయి ఎవరి వాళ్ళ పొద్దుని మాపోని
అవి పులి.
అయ్యో
కొడుక నీ ముడ్డి మొక్క కొడుక అంటే పొద్దు కైకిలి మాపో కైకిలి చేసి నేను దువ్వాళ్ళు ఈర్పాళ్ళు నేను నూనె అది
మొక్కు కూతానికి కూతున్నారు
అన్నలారా మీరు
కొనుక్కోలేదా?
కొనుక్కు.
పోయేస్తారా?
పోతాను చెల్లె.
మరి వదిన దగ్గర ఉండమంటారా?
ఆడిబిడ్డ
వదిన దగ్గర ఉండు మరి ఒకవేళ.